ఆంజనేయ స్వామికి ఒంటె ఎలా వాహనం అయ్యింది అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. కొన్ని దేవాలయాల్లో ఒంటెను హనుమంతుని వాహనంగా పెట్టడం మనం చూస్తాము. వాల్మీకి రామాయణంలో హనుమంతునికి వాల్మీకి చెప్పని విశేషాలు చాలా చెప్తారు బయట. ఉదాహరణకు హనుమంతుని ఆయుధం ఏమిటి అని ఎంత చిన్న పిల్లవాడిని అడిగినా గద అని తడుముకోకుండా చెప్పేస్తాడు. కానీ వాల్మీకి రామాయణంలో ఏ మూల వెతికినా ఆ విషయం మనకు కనబడదు. హనుమంతునికి అంటే సూర్యుని కుమారుడిగా చెప్పబడే సువర్చలకు వివాహం జరిగిందని చెప్పి వాళ్ళిద్దరికీ కలిపి దేవాలయాలు కూడా కట్టారు. ఇది కూడా వాల్మీకి రామాయణంలో లేదు. హనుమంతుని వాహనం అవసరం ఏముంది అంటే దూర ప్రయాణాలు చేయడానికా లేక బరువులు మోయడానికా? రెండిటికీ వాహనం అవసరం లేదని హిమాలయాల నుండి సంజీవని పర్వతాన్ని లంక వరకు మోసుకొని ఎగిరి వచ్చిన సందర్భం ద్వారా మనకు తెలిసింది కదా. చిన్నతనంలోనే అత్యంత వేడిగా ఉండే సూర్యుని వద్దకే సరాసరి ఎగిరి ఎంత వేడినైనా తట్టుకొని ఎంత దూరమైనా వెళ్ళగలిగే ఆయనకు ఇంకా ఎడారి ఓడతో పని ఏముంది? సందర్భం వచ్చినప్పుడు హనుమంతుడు తనే స్వయంగా రామలక్ష్మణులకు వాహనంగా మారాడు కూడా. పంపాతి తీరంలో వారికి మొదటిసారి కలిసినప్పుడు, కానీ అదే పంపా తీరంలో ఇసుక తిన్నెలపై నడవలేక ఒంటెను వాడాడు అని కొన్ని కల్పిత కథలు వినిపిస్తూ ఉంటాయి. శ్రీరాముణ్ణి పంపానది తీరంలో కలిశాడు హనుమంతుడు. అందుకే ఆ ప్రాంతం అంటే హనుమంతునికి ఎంతో ఇష్టం. ఈ నది తీరం వెంబడి ఎడారిని తలపించే దట్టమైన ఇసుక మేటలు ఉండేవి. హనుమ ఈ ప్రాంతంలో విహరించడానికి ఇసుకలో తేలికగా నడవగలిగే ఒంటెను సుగ్రీవుడు వాయుపుత్రునికి బహుమానంగా ఇచ్చాడని పండితులు చెప్తుంటారు. అలాగే ఆంజనేయస్వామి పంపా తీర ప్రాంతంలోనే రామసేతు వారధి దగ్గర రోజు ప్రదక్షిణాలు చేస్తుంటారట. ఈ రెండు ఇసుక తీరంలో ఉండే ప్రాంతాలు కాబట్టి ఇలాంటి చోట్ల అనుకూలమైన వాహనం ఒంటె. అందుకే నందీశ్వరుడు ఒంటెగా మారాడు. ఆంజనేయ స్వామిని హిందువులు అత్యంత శక్తిమైన దేవునిగా భావిస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజిస్తారు. మనందరికీ ఆంజనేయ స్వామి వాహనం ఒంటె అని తెలుసు. మనం తెలుగు రాష్ట్రాల్లో ఆంజనేయ స్వామి ఆలయాల్లో ఒంటిని వాహనంగా చూడడం చాలా అరుదు. ఆంజనేయ స్వామికి వాహనంగా ఒంటె ఉండడానికి గల ఒక ముఖ్యమైన కథ ఉంది. అదేంటో మనం ఇప్పుడు చూసేద్దాము.
రావణుడు బామ్మర్ది అయిన దుందుభిని వానరరాజు వాలి పోరాడి సంహరిస్తాడు. ఈ ఘటన సుగ్రీవుల వాలి మధ్య వైరం పెరగడానికి కారణం అవుతుంది. దుందుభి మృతదేహాన్ని ఋష్యముఖ పర్వతంపై పడేస్తాడు. దాని ద్వారా వాలి శాపాన్ని పొందేందుకు కారణం అవుతుంది. దుందుభి మృతదేహాన్ని మతాంగ మహాముని తపస్సు చేస్తున్న ఋష్యముఖ పర్వతం పైన పడేయడాన్ని చూసి వాలి ఋష్యముఖ పర్వతం మీద కాలు పెడితే మరణం తప్పదు అని శాపం ఇస్తాడు. సుగ్రీవుని వాలి చంపడానికి వస్తున్నప్పుడు సుగ్రీవుడి శాపం విషయం తెలుసుకున్న వాలి వెంటనే ఋష్యముఖ పర్వతానికి వెళ్ళి అక్కడ దాక్కుంటాడు. సుగ్రీవుణ్ణి చూడ్డానికి వచ్చిన హనుమంతుడు పంపా సరోవరాన్ని తిలకించాలని అని భావిస్తాడు. పంపా సరోవరాన్ని సులువుగా తిరగడానికి ఒంటెను సిద్ధం చేస్తాడు సుగ్రీవుడు. ఈ కారణం చేత ఒంటె హనుమంతుని వాహనంగా మారిందని అంటారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయండి.